హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆలు పాలకూర కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి, బగోరా రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకొని పాలకూర వేడి నీళ్ళలో వేసి ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పాలకూర తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో పాలకూర వేసుకుందాం. గ్రైండర్ చేసుకోవాలండి మెత్తగా. చూడండి ఈ విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చీలు 4 వేసుకోవాలండి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వెల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి చేయడానికి కర్రీ అయితే. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పాలకూర వేసుకోవాలండి. వేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ పైకొచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం 2 నిమిషాల పాటు. ఉడికించుకున్న ఆలుగడ్డలను ఇలా కట్ చేసి వేసుకొని కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉందండి. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెడీ అండి ఆలు పాలకూర కర్రీ. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా చేసేస్తారండి. నేను చేసే విధంగా చేస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలు పాలకూర కర్రీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.